అయితే ఈ ట్యూబ్స్ అనేవి అసలు ఎందుకు ఉండకుండా ఉంటాయి? ఎందుకు సైజ్ తక్కువ ఉండడం? ఎలాంటి అంటే లోపల ఏదన్నా ఏదైనా రీజన్స్ వల్ల ఇలా జరుగుతుందా ఏంటి అని?
యాహ్! యాహ్! ఆ ట్యూబ్స్ అనేది ప్రాబ్లమ్ రకరకాల కారణాలు మళ్ళీ దానికి కూడా ఉన్నాయి.
హ్మ్.
ఫస్ట్ కామన్ ఏంటంటే ఇన్ఫెక్షన్.
హ్మ్.
ఏదైనా ఇన్ఫెక్షన్ పెల్విస్‌లో వస్తే ఆ ఇన్ఫెక్షన్ ట్యూబ్స్‌కి అతుక్కుంటది.
హుహు.
దాంతో లోపల అతుకులు ఏర్పడతాయి అన్నమాట. ఇప్పుడు మనకి స్కిన్‌కి ఏదైనా డ్యామేజ్ అయిందనుకోండి, అక్కడ ఘాట్లు వస్తాయి కదా! అట్లనే ఒక ఈ ట్యూబ్‌లో కూడా ఇట్లా ఘాట్లు రావచ్చు. ఘాట్లు వచ్చి దాంట్లోంచి వాటర్ ఎట్లా ఫ్లో అవ్వదో మామూలుగా ట్యూబ్ ఏదైనా బ్లాక్ ఉంటే అట్లనే స్పెర్మ్, ఎగ్ ఫ్రీగా ఫ్లో అవ్వవు.
ఓకే. ఓకే.
ఫ్రీగా మీట్ అవటానికి ప్రాబ్లమ్ అయితది.
హ్మ్.
లేదా ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్ కూడా చాలా కామన్‌గా వస్తుంది ఇప్పుడు. ఎండోమెట్రియోసిస్ అంటే గర్భసంచిలో లోపల పొర ఉంటది.
హ్మ్.
దాన్ని ఎండోమెట్రియం అంటాం.
హ్మ్.
ఆ దాంట్లో ఉన్న సెల్స్ ఎళ్ళి బయట ఎక్కడైనా అతుక్కుంటే దాన్ని ఎండోమెట్రియోసిస్ అంటాం. అతుక్కోవటం వల్ల మళ్ళీ అతుకులు ఏర్పడతాయి అన్నమాట. స్కార్ టిష్యూ అంటాం.
హ్మ్.
ఆ స్కార్ టిష్యూ వల్ల ఈ ట్యూబ్స్ అనేవి అక్కడక్కడ కింక్ అవటం, ఇలా కింక్ అవటం లేదంటే డ్యామేజ్ అవటం, ఫ్రీ ఫ్లో మళ్ళీ దానివల్ల కూడా ప్రాబ్లం వస్తది. ఎండోమెట్రియోసిస్. సో దానివల్ల వాళ్ళకు కూడా ట్యూబ్స్‌లో ప్రాబ్లం రావచ్చు. లేదా అంతకుముందు ఏదన్నా ఆపరేషన్ అవ్వచ్చు. లైక్ అపెండిసెక్టమీ కామన్ ఆపరేషన్. కానీ సరిగ్గా చేయకపోయినా లేకపోతే ఇన్ఫెక్షన్ ఏమన్నా ఆ టైంలో డెవలప్ అయినా కానీ ఈ ట్యూబ్స్‌కి వెళ్ళొచ్చు.
ఓకే.
దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు. లేదంటే చిన్నప్పుడు ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆపరేషన్స్ చేయాల్సి రావటము. లేదా ఒక్కొక్కసారి డెవలప్మెంట్‌లోనే మనకి ట్యూబ్స్ సరిగ్గా ఫుల్‌గా డెవలప్ అవ్వకపోవటము. అండ్ మన కంట్రీలో ఏంటంటే ట్యూబర్క్లోసిస్ అనేది చాలా కామన్‌గా ఉంటుంది. టీబీ.
అంటే ఓకే.
టీబీ.
టీబీ. హ్మ్.
మామూలుగా అందరూ ఏమనుకుంటారంటే ట్యూబర్క్లోసిస్ అనేది ఓన్లీ లంగ్స్‌కే వస్తది. క్షయవ్యాధి అనేది ఓన్లీ లంగ్స్‌కే వస్తది అనుకుంటారు.
అవును. హ్మ్.
కాకపోతే అట్లా అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఏ బాడీలో ఏ పార్ట్‌కైనా వెళ్ళొచ్చు.
ఓకే.
అలానే మనకి కామన్‌గా మన ఆడవాళ్ళల్లో రూరల్ ఏరియాస్‌లో మెయిన్‌గా లేదంటే ఏదైనా ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఆహ్, ట్యూబ్స్‌లో రావటము, గర్భసంచిలో రావటం, గర్భసంచి పొరని తినేయటం ఇలాంటివి కూడా చూస్తుంటాం అనమాట.
హ్మ్.
ఇలాంటప్పుడు కూడా ట్యూబ్స్‌కి ఎఫెక్ట్ అవ్వచ్చు.
అంటే యూజువల్లీ అది స్మోక్ చేయడం వల్ల ఎక్కువ వస్తుందనే ఒక ఒక డౌ ఉంటుంది కదా అందరికి.
హ్మ్.
అదే అనుకుంటారు. స్మోకింగ్ వల్లే టీబీ వస్తుందని అనుకుంటారు.
ఓకే.
బట్ ఆడవాళ్ళలో ఎందుకు వస్తుంది అసలు?
స్మోకింగ్ అంటే యూజువల్‌గా ఏ ఇన్ఫెక్షన్ అయినా ఇమ్యూనిటీ తగ్గినప్పుడు వస్తుందన్నమాట.
Then హ్మ్.
so స్మోకింగ్ వల్ల గ్రాడ్యుయల్‌గా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వచ్చి అలా ఇంక్రీజ్ అవ్వచ్చు.
ఓకే.
దానికి ప్రిడిస్పోజింగ్ ఫ్యాక్టర్‌గా కన్సిడర్ చేస్తాం స్మోకింగ్‌ని.
హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే ఇమ్యూనిటీ తగ్గటము మెయిన్ కారణంగా తీసుకోవచ్చు.
ఓకే.
ఆడవాళ్ళల్లో ఎప్పుడన్నా ఇమ్యూనిటీ తగ్గింది లేదంటే డైట్ కంట్రోల్ వల్ల వెయిట్ సడన్‌గా లూజ్ అయ్యారనుకోండి, అప్పటికి దీనికి ప్రిడిస్పోజిషన్ ఎక్కువ ఉంటుంది టీబీకి.